ఇయర్స్ దాటితే వాళ్ళకి హైడ్రేషన్ క్రీమ్ ఇవ్వండి. హైడ్రేషన్ క్రీమ్ ఎవరికి ఇవ్వాలి తెలుసా? దేని వల్ల వస్తుంది? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల, అవుట్ సైడ్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల, ఓవర్ హీట్ వల్ల బాడీలో మనకు పింపుల్స్ వస్తాయి. ఈ పింపుల్స్ ఎలా ఫామ్ అవుతాయంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఓకే, సో ఈ పింపుల్స్ ఎలా వస్తాయంటే ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఏవైతే స్వేద రంధ్రాలు చెప్పాను కదా, అవి చాలా పెద్ద సైజు ఉంటాయి అన్నమాట. దానివల్ల చెమట ఎక్కువగా కారుతూ ఉంటుంది వాళ్ళకి, ఆయిల్ అంతా కారుతూ ఉంటుంది కదా, జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఫేస్. ఎప్పుడైతే వీళ్ళు బయటికి వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి ఫేస్ మీద పడుతుంది కదా, ఆ ఫేస్ మీద ఉన్న దుమ్ము అంతా వెళ్ళి, ఫస్ట్ స్టార్టింగ్ చెప్పాను 3 లేయర్స్ ఉంటుంది మన స్కిన్ అనేసి, కరెక్టా? ఆ థర్డ్ లేయర్ ఫ్యాట్ ఉంటుంది కదా, దాని మీద ఉండిపోతుంది అనమాట. ఈ దుమ్ము అనేది మొత్తం ఫ్యాట్లోకి వెళ్ళిపోతుంది. ఆ ఫ్యాట్ని సిబ్బం అంటారు, ఓకే, సైంటిఫిక్గా. సో ఈ ఫ్యాట్ దుమ్ము రెండు మిక్స్ అయ్యి మన ఒక బ్యాక్టీరియాని క్రియేట్ చేసేస్తుంది. ఇక్కడ మీద పెట్టాలి మనం. సో ఇలా 3-4 డేస్కి ఏమవుతుందంటే ఆ బ్యాక్టీరియా చచ్చిపోయి స్కిన్ అది పింపుల్ అంతా డ్రై అయిపోతుంది అనమాట. అలా 15 days, 28 days, 3 months ఒక ట్రీట్మెంట్ పరంగా యూజ్ చేయాలి. ఫేస్ మొత్తం అప్లై చేయకండి, ఫేస్ మీద అప్లై చేస్తే మంట పెడుతుంది. ఒకవేళ మీకు ఇట్లా డైరెక్ట్గా అప్లై చేయడం కష్టంగా ఉందంటే మీ హ్యాండ్స్ వాష్ చేసుకొని జస్ట్ ఫింగర్ మీద అప్లై చేసి ఇలా టచ్ చేయాలంతే, మసాజ్ చేయకూడదు. ఓకే, ఇలా కరెక్ట్ వేలో యూజ్ చేయండి, 100% రిజల్ట్ వస్తుంది. ఓకే, అందుకే మనము పింపుల్స్ ఉన్న వాళ్ళకి ఏవంటే అవి ప్రోడక్ట్స్ ఇవ్వము. ఫస్ట్ బ్యాక్టీరియా చంపడానికి మాత్రమే ప్రోడక్ట్స్ ఇస్తాం. ఒక ఫేస్ వాష్ ఇస్తాము, ఒక బ్లెమిష్ జెల్ ఇస్తాం, ఇంకా వేరే ప్రోడక్ట్స్ ఏమీ ఇవ్వమన్నమాట. ఫస్ట్ పింపుల్ తగ్గిపోతే, ఆ పింపుల్ పడిన తర్వాత మచ్చలు పడి ఉంటాయి కదా, అప్పుడు మనం బ్రైట్నింగ్ ట్రీట్మెంట్ సైజ్ చేయొచ్చు. ఓకేనా? సో పింపుల్స్కి ఏమి ఇవ్వాలి? ఏ ఏజ్ వాళ్ళకి ఇవ్వాలి? 12 సంవత్సరాలు దాటితే లేడీస్కైనా జెంట్స్కైనా మనము బ్లెమిష్ జెల్ రికమెండ్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ ఏంటి? ఆయిల్ is okay, అది అయిపోయింది ఆల్రెడీ చెప్పాను కదా డీప్ క్లెన్జింగ్ ఆయిల్ గురించి. డీప్ క్లెన్జింగ్ ఆయిల్ స్టార్టింగ్ అయిపోయింది కదా. ఓకే, నెక్స్ట్ కళ్ళ కింద డార్క్ సర్కిల్స్. చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఏజ్తో పని లేదు, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తున్నాయి. కరెక్టా కాదా? ఎందుకంటే ఎక్కువసేపు మొబైల్ చూడడము, టైంకి నిద్రపోకపోవడం, టైంకి ఫుడ్ తీసుకోకపోవడం, ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల మనకి ఏంటంటే పిల్లలకి పెద్దవాళ్ళకి అని తేడా లేకుండా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చేస్తున్నాయి. అలాగే కళ్ళ కింద చాలా మందికి మంగు మచ్చలు వస్తాయి, కళ్ళ కింద ముడతలు వస్తూ ఉంటాయి, కళ్ళ కింద బుడిపలు పఫినెస్ అంటారు, అవి వస్తూ ఉంటాయి, క్యారీ బ్యాగ్స్ అంటూ ఉంటాం కదా. సో ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నింటికి ఒకటే solution, skin formula 9 under eye serum. కళ్ళ కింద నల్ల మచ్చలున్నా, కళ్ళ కింద మంగు మచ్చలున్నా, కళ్ళ కింద ముడతలున్నా ఏ ప్రోడక్ట్ ఇవ్వాలి?
అండర్ ఐ సీరం రికమెండ్ చేయాలి. ఈ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలి, ఇది చాలా ఇంపార్టెంట్. సో దీనికి ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదండి. ఎప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అవుతుందో అప్పుడు మీరు రికమెండ్ చేయొచ్చు ఈ ప్రోడక్ట్ని. సో ఈ ప్రోడక్ట్ని ఎలా వాడాలంటే ఫస్ట్ ఫేస్ వాష్ చేసుకోవాలి, ఏ ప్రోడక్ట్ అయినా సరే. ఓకే, తర్వాత జెల్ తీసుకొని, జెల్ ఎక్కడ తీసుకోవాలి, మన ఫింగర్స్ ఉన్నాయి కదా, రింగ్ ఫింగర్, మనం రింగ్స్ పెట్టుకుంటాం కదా, నో ప్రాబ్లం, రింగ్స్ ఉంటాయి కదా, రింగ్ ఫింగర్, దీనికి జెల్ అప్లై చేయాలి. ఈ జెల్ అప్లై చేసి రెండు హ్యాండ్స్కి అప్లై చేయాలి. జెల్ అప్లై చేసి ఇక్కడ చాలామంది I product అంటే కళ్ళకు దగ్గర అప్లై చేస్తారు. అలా అప్లై చేస్తే అది స్ప్రెడ్ చేసుకొని కళ్ళలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రోడక్ట్ ఎప్పుడు కూడా కొంచెం దూరంగా అప్లై చేసుకోవాలి. సో కాబట్టి మనకు సేఫ్ సైడ్లో ఉండాలంటే చీక్ బోన్స్ మీద అప్లై చేయాలి. ఇవి చీక్ బోన్స్ అంటారు. ఇక్కడ అప్లై చేయాలి. క్రీమ్ ఇక్కడ అప్లై చేసి ఐబ్రోస్ కింద చీక్ బోన్స్ మీద ఇలా 2 మినిట్స్ మసాజ్ చేయాలి. 2 మినిట్స్ స్కిన్ ఇలా టైట్ చేసుకుంటూ మసాజ్ చేయాలి. ఇలా చేసి నైట్ అంతా వదిలేసేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే స్కిన్ టైట్ అవుతుంది, డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి, చర్మం అంతా మనకు ఫేస్ అంతా ఒకే స్కిన్ టోన్లో కనిపిస్తుంది అనమాట. ఓకే, సో కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉంటే ఏ ప్రోడక్ట్ ఇవ్వాలి? Under eye serum. Okay, మంగు మచ్చలు ఉంటే ఏ ప్రోడక్ట్ ఇవ్వాలి? మళ్ళీ అడుగుతూనే ఉంటా క్వశ్చన్స్, మీరు అర్థం చేసుకొని మీరు బయటికి వెళ్ళేసరికి కాన్ఫిడెంట్గా ఈ 5 ప్రాబ్లమ్స్కి ఏ ప్రోడక్ట్ ఇవ్వాలనేది నేర్చుకొని వెళ్ళాలనేది నా కోరిక. అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను, మీకు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మంగు మచ్చలు ఉంటే ఏమి ఇవ్వాలి? ముడతలుంటే ఫేస్ మీద, పింపుల్స్ ఉంటే, డ్రై స్కిన్ ఉంటే, డార్క్ సర్కిల్స్ ఉంటే. Very good. ఈ బ్యాక్ సైడ్ వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు. ఏ ఫేస్ వాష్ ఇవ్వాలి పింపుల్ స్కిన్కి? క్లారిఫైయింగ్ ఫేస్ వాష్ ఇవ్వాలి. మంగు మచ్చలు ఉన్న వాళ్ళకి ఏ ఫేస్ వాష్ ఇవ్వాలి? 18 ఇయర్స్ దాటితే deep cleansing oil, 15 years పైబడితే vitamin C facial foam ఇవ్వాలి. Okay, clear my dear friends? అర్థమైందా? బేసిక్స్ మాట్లాడుతున్నా నేను అంతే. ఇంకా సైన్స్ ఇదేంటంటే బ్యూటీ ప్రోడక్ట్స్ గురించి నేర్చుకోవాలంటే ఒక మహాసముద్రం.